వైఎస్ఆర్ కడప జిల్లా స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో ఓటమి భయంతోనే టీడీపీ అరాచకంకు పాల్పడుతుందని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బీసీ నాయకులు మండిపడ్డారు. నెల్లూరు మినీ బైపాస్ రోడ్లోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద జిల్లా బీసీ నాయకులు పులివెందులలో ఎమ్మెల్సీ రమేష్ యాదవ్పై జరిగిన అరాచకాలపై దాడిని ఖండిస్తూ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పద్నాలుగు నెలల పాలనలో ముఖ్యమంత్రి చంద్రబాబు పతనం కనిపిస్తుందని అన్నారు. ప్రజల విశ్వాసానికి దూరం అవ్వడం వల్లే పోలీసుల సాయంతో ఉప ఎన్నికల్లో గెలిచి పరువు కాపాడుకునేందుకు చంద్రబాబు దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గుండాలను ఉసిగొల్పడం, పోలీసులతో తప్పుడు కేసులు పెట్టించి వైఎస్ఆర్సీపీని నిలువరించాలని కలలు కంటున్నారని ధ్వజమెత్తారు. చంద్రబాబు మోచేతి నీళ్లు తాగుతూ లోకేష్ చెప్పినట్లు చేస్తూ వైఎస్ఆర్సీపీ నేతలపై కేసులు బనాయిస్తున్న ఐపీఎస్ అధికారులతో సహా ఎవరూ చట్టానికి అతీతులు కారని విషయం మర్చిపోవద్దని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, పార్టీ జిల్లా అనుబంధ విభాగాల అధ్యక్షులు, రాష్ట్ర మహిళా విభాగం సభ్యులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.